Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ క్షేమంగా మీ గృహములకు చేరుకున్నారా? కృపలో దేవుని దయలో మీరందరూ వర్ధిల్లుచు కుటుంబములు కుటుంబములుగా దేవుని సన్నిధిన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు సిద్ధపడండి. ఇంట్లో చిన్న బిడ్డలకు ప్రార్థించుట నేర్పండి. దేవుడికి ఏ విధంగా కృతజ్ఞతలు తెలపాలా అని నేర్పండి. ఇశ్రాయేలుకు దేవుడు ఆజ్ఞాపించి ఉన్నారు, మీ మధ్య ప్రభువు చేసిన కార్యములన్నింటినీ మీ బిడ్డలకు, మీ పిల్ల పిల్ల తరములకు బోధించమని. ఆ వాక్యమును మనం జ్ఞాపకం ఉంచుకొని ప్రభువును ఎల్లవెల్లలా స్తుతిస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాల స్తుతులు స్తోత్రములయ్యా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, పరిశుద్ధుడు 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 అని నిత్యము కొని ఆడబడుచున్నవాడా, సెరాపు కెరూబులతోనూ 24 పెద్దలతోనూ దూత గణాంగములతోనూ 4 దూతల గానములతోనూ నిత్యము ఆరాధింపబడుచున్నవాడా, మీకు వందనాలు స్తుతులు స్తోత్రములయ్యా. ఆ ఆరాధనంతయు ప్రభువా మిమ్మల్ని ఈ భూమి మీదకి రాకుండా ఆపలేకపోయాయి ప్రభువా. నేను వెతికి రాలేనని నా కొరకు ప్రభువా ఈ భూమి మీదకి వచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మీకున్న ప్రేమ, మీకున్న వాత్సల్యము మేము వర్ణించలేనిది ప్రభువా. మీకు వందనాలు తండ్రి. కేవలం అంటే కేవలము విరిగి నలిగిన హృదయముతో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుట తప్ప, ఈ జిహ్వా బలులు నీకు సమర్పించుట తప్ప నేనేమి చేయగలనయ్యా. అయ్యా, నన్ను బట్టి, నా జీవితమును బట్టి, మాకిచ్చిన కుటుంబమును బట్టి, బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ఎవరెవరైతే ఏ కన్నీటితో ఉన్నారో, వారి గుండె మాటున ఏ బాధ అయితే ఉన్నదో, ఏ రోదనైతే వారు రోధిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ప్రభువా, సమస్తము ఎరిగిన వారు నాయన, ప్రతి కన్నీటి వెనక కారణము తెలిసిన వారు మీరే తండ్రి. సహాయము చేయండి. జీవితంలోనైనా ఎవ్వరూ దగ్గర తీసేవాళ్ళు లేక, ప్రేమించేవారు లేక, ఎవరైనా మనుషులు ప్రేమగా మాట్లాడితే నా బాధనంతా చెప్పుకోవాలి, అని ఎంతోమంది ఈ లోకంలో మనుషుల కొరకు ఎదురు చూస్తున్నారేమో. అట్టి వారి హృదయములను ఆదరించండి తండ్రి, సహాయం చేయండి. మీ పాద సన్నిధికి చేరి మీ యొద్ద మొరపెట్టుకునే జ్ఞానాన్ని దయచేయండి. మనుషుల సహాయము వ్యర్థమయ్యా, వ్యర్థమయ్యా. కేవలము నీ దగ్గర మాత్రమే ప్రతి మనిషికి శాంతి దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది. సమాధానముకు కర్తవు నీవు తండ్రి. ఈ లోకంలో ఎంతోమంది ప్రాణము తీటుకై ప్రయత్నించేవారు, అవమానించుటకై ప్రయత్నించేవారు, శ్రమలు పాలు చేయడానికి ప్రయత్నించేవారు ఉండగా ప్రభువా, నా రక్షణకర్తవై నాకు సహాయము మీరై మీ చేయి అందించి నా కంటికి కనిపించే పోరాటముల నుంచి మాత్రమే కాక నా కంటికి కనబడని అనేకమైన ఆపదల నుంచి రక్షించావయ్యా. నాలో ఏ మంచి లేకుండా నన్ను వెదకి వెదకి రక్షించుకున్నావయ్యా. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సమయోచితమైన సహాయము నాకు చేసి నా జీవితంలో అడుగడుగునా నేను నీకు ఉన్నానంటూ నాకు తెలియజేస్తూ వచ్చిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభువా, ఈ జీవితం మీది తండ్రి. మీరిచ్చిన జీవితంలో నమ్మకంగా జీవించుటకు సహాయం చేయండి. మీరు ఇచ్చిన భర్త పట్ల నమ్మకంగా ఉండటకు సహాయం చేయండి. భార్య పట్ల నమ్మకముగా ఉండటకు సహాయం చేయండి. బిడ్డల పట్ల నమ్మకముగా బాధ్యతగా ఉండటకు సహాయము చేయండి తండ్రి. కుటుంబములు విచ్ఛిన్నములు అవ్వకుండా మీ ప్రేమ, శాంతి, సమాధానములతో కుటుంబములన్నీ కట్టబడును గాక. చిన్న బిడ్డలకు ఆయుధారోగ్యాలు, చదువులు, విద్యలు, బుద్ధి యందు జ్ఞానమందును వర్ధిల్లజేయండి తండ్రి. యవనస్తులకు మంచి కెరీర్ను, జాబ్స్ దయచేయండి. ఉన్న జాబ్స్లో సతమతమవుతూ అనేకమైన శ్రమలు ఎదుర్కొంటూ శాలరీస్ సరిపోక కుటుంబము నడపడానికి కష్టంగా ఉంటున్న వారు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి. వారి యొక్క చేతి కష్టార్జితమును దీవించండి. నరుని శ్రమ వలన, కష్టము వలన వాడే ఆశీర్వాదము ఎక్కువ కాదు, మీరిచ్చిన ఆశీర్వాదమే ఆశీర్వాదమని మీరు తెలియజేసిన విధానం బట్టి తండ్రి అడుగుచున్నాము. తమ ప్రియులు నిద్రించుచుండగా నీవు వారికి ఇచ్చుచున్న దేవుడు నాయన. ఏ బిడ్డ అయితే భారము కలిగి ప్రయత్నిస్తున్నారో, విశ్వాసం కలిగి ప్రార్థిస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ ప్రభు సహాయం చేయండి. వారిని హెచ్చించండి, ఆశీర్వదించండి. 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను దీవించండి, అభివృద్ధి పొందించండి తండ్రి. ఎవరైతే కోర్టు సమస్యలతో ఇబ్బందులు పడుచున్నారో వారికి న్యాయము జరిగించండి. రైతులను దీవించండి. మంచి ఆశీర్వాదకరమైన వర్షములను, పైరులను దయచేయండి.
ప్రభువా, ఎంతోమంది హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడుతున్న వారు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. ఆర్థిక అవసరతలతో సతమతమవుతున్న వారు సహాయం చేయండి. మూయబడిన గర్భములు తెరవండి. శారావలే హన్నావలే సాక్షి జీవితం వారికి జీవించండి ప్రభువా, ఆశీర్వదించండి. నీ కొరకు ఎవరైతే ఆశగా ఉన్నారో, నీ యొక్క మాట వినాలని, ప్రార్థనలో సమస్తం పొందుకుంటానని విశ్వాసంతో అడుగుతున్న ప్రతి వారి అక్కరతలు తీర్చబడును గాక. ఏ ఏ గృహంలో అయితే చీకటి రాజ్యం ఏలుతున్నదో, చీకటి సంబంధమైన ఉన్నవో యేసు నామములో పారద్రోలబడును గాక. ప్రతి సంకెళ్ళు విడగొట్టబడును గాక. ప్రతి సంకెళ్ళను తెంపండి తండ్రి. వారు పూర్ణ శాంతి గలవారుగా, స్వేచ్ఛా జీవులుగా జీవించుదురుగాక. పరిశుద్ధుడా, జీవితాల్లో కావలసినటువంటి ప్రతి అక్కరతను తీర్చండి. ఎవరెవరైతే విదేశాల్లో ఉంటున్నారో ప్రభువా, మా ప్రియులను దీవించండి, ఆశీర్వదించండి. వారి అక్కరతలన్నీ తీర్చండి. వారు వదిలి వెళ్ళిన కుటుంబాలను ఆశీర్వదించండి. మరలా వారి కుటుంబం వారు చేరుకునేంత వరకు క్షేమమును దయచేయండి. ప్రయాణించే వారందరినీ కూడా క్షేమం దయచేయండి. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. అయ్యా, నిశ్చింతగా జీవించుటకు సహాయం చేయండి. రాత్రి వేళ పడకలకు వెలుచుండగా చెడ్డ కలలు రాకుండా, భీతినందకుండా నీ కిరులను కావలి ఉంచండి తండ్రి. నీ దూతలను కావలి ఉంచండి ప్రభువా. ఇంటి చుట్టూ కంచె వేయండి ప్రభువా. చేతి కష్టార్జితము చుట్టూ మీ కంచెను వేయండి. ఆరోగ్యముల చుట్టూ మీ కంచె వేయండి. మీ రక్తము ప్రోక్షించండి. ప్రతి గృహమునకు మీరే గృహాధిపతి, మా కాపరి అయిన వాడా, మాకు తోడుగా ఉన్నవాడా, కంటి పాపను కాపాడినట్లుగా కాపాడువాడా, సమస్తము నాయన మీ చేతులకు సమర్పించుకుంటున్నాం. ప్రాణాత్మ శరీరములతో మీ యందు పూర్ణ విశ్వాసం కలిగి ప్రతి బిడ్డను పేరు పేరున మీ బంగారు పాదముల దగ్గర సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ దూతలను కావలించి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నూతన బలముతో, నూతన శక్తితో, నూతన ఉత్సాహంతో నీ యందు మరింత భక్తితో, భయముతో రోజును ప్రారంభించు వారిగా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నా ప్రభును నా రక్షకుని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.